ఇంక్లూడింగ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా నిరుద్యోగులు ఏ రకమైన చలనం అనేది రాలేదు. లిటరల్లీ నేను చెప్తున్నాను, బిఫోర్ మీరు ఎగ్జామ్ ముందు మేము దాదాపుగా థర్టీ సిక్స్ డేస్ కూర్చున్నాం వర్షంతో, థర్టీ సిక్స్ డేస్ కూర్చున్నాం. కానీ ఆ రోజు వరకు కూడా మేము మీకు ఎవరు నేను నిందించాల్సిన అవసరం లేదు, నేను చెప్పను కూడా, ఎందుకంటే మీకు అప్పుడు ఎగ్జామ్ ఉంది, మీరు ఎవరు రాలేరు. కుయ్యో ముర్రమని మొత్తుకున్నాం మేము, మీడియాతో సహా మేము చెప్పుకున్నాం, ప్రతి ఒక్కరితో సహా చెప్పుకున్నాం. రాజు తలుచుకుంటే దెబ్బలు కోదా చెప్పండి? జియో నెంబర్ మూడు కదా లేదు, కనీసం వాళ్ళు మాట ఇచ్చున్నారు కదా మేము ఆదివాసులు ఉద్యోగాలు ఆదివాసులుగా కేటాయిస్తామని. దానికోసం కూర్చున్న సందర్భంలో మన పెద్ద మనిషి అన్నగారు టూ టైమ్స్ వెళ్ళారు. ఎక్కడ వెళ్ళారు? విజయవాడ వరకు వెళ్ళారు. సార్తో పాటు మన కార్యదర్శి మాధవ్ గారు వెళ్ళారు, తర్వాత కిషోర్ గారు కూడా వెళ్ళారు. మీకైతే అంతవరకు మేము ఒక మాట కూడా అనలేదు, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి. శంకర్ తమ్ముడు లాంటి వారు మాట కూర్చున్నారు, లిటరల్లీ చెప్తున్నాను. సరే, మీరు ఇప్పుడు కార్యాచరణ మీరు అంటున్నారు కదా, కార్యాచరణ మీరు అంటున్నారు కాబట్టి మన పెద్దలు ఉన్నారు. జియో నెంబర్ మూడు కోసం రిమైండ్ కోసం ఎంత కొట్లాడుతున్నారో మనకు తెలు మాకు తెలుసు, దగ్గరుండి వెళ్తున్నాం కాబట్టి నిస్వార్థంగా చెప్తున్నాం. ఈ రోజు వరకు ten days and thirty six days వాడికి రూపాయి కూడా మేము ఇంకా చెల్లించలేదు వాడికి. అదేదో నా నా పెళ్లికో కాదు కదా, లేకపోతే నా నా పిల్లలకి పుట్టాల కోసం కాదు కదా అది, లేకపోతే ఇంకా నా మైనర్ మా ఇంట్లో మైనర్ పెళ్లి కోసం కాదు కదా, జాతి కోసం అది. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా నేను ఒకటి చెప్తున్నాను, నాలుగు వందల ఉద్యోగాలయ్యా, నాలుగు వందల ఉద్యోగాలు, అది నాలుగు వందల కుటుంబాలు అప్లిఫ్ట్ అవుతే మన జాతి ఎలాగుండేది? ఇప్పుడు ఇరవై మూడు ఉద్యోగాలు వస్తావా మనకు ఉద్యోగాలు? ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వేసుకోవడమే, మనం కలుపులు తీసుకొని ఉండడమే. కాబట్టి చావో రేవో తేల్చుకోవాల్సిన కరెక్ట్ అయిన టైం ఇది. వైసీపీ కూడా పొడుస్తుంది, టీడీపీ కూడా పొడుస్తుంది, బీజేపీ జనసేన సుచ్చా షారుఖ్ ఖాన్ అంతకాడ ఏమి ఉండదు. మా ఊర్లో సర్పంచ్ ఎంపీ ఎమ్మెల్యేలు చేశారు, మా ఊర్లో కూడా, మా ఊర్లో సార్ ఎంపీటీ ఎమ్మెల్యేలు చేసిన వారు ఉన్నారు, అక్కడ ఏం లేదు. అక్కడ లిటరల్లీ చెప్తాను, సీసీ రోడ్లు కూడా లేదు నాకు సరిగ్గా. కాబట్టి చెప్తున్నాను, పెద్దలు ఉన్నారు, జేఏసీ పెద్దలు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా కా కంటెంట్ ఒకటే, కాన్సెప్ట్ ఒకటే, కొట్లాడే విధానంలో ముందుకెళ్ళడం జరిగింది. కానీ ఏంటంటే మనకు సరైన ఇది లేక, ఇది లేకంటే ఏముంది, మీ ఇప్పుడు నిరుద్యోగులు సపోర్ట్ లేకనే కదా. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన గూడెం కొత్త వీధి చింతపల్లి నుంచి తమ్ముళ్ళు వచ్చారంటే హ్యాట్సప్ తమ్ము, హ్యాట్సప్ చెప్తున్నాను మీకు నేను. కాకపోతే ఇదే చలనం ఇదే కనుక ఇంతకు ముందు మనకు వచ్చి ఉంటే బాగుండేది. కాబట్టి పెద్దలు ఉన్నారు, కార్యాచరణ అనేది ప్రకటిస్తారు. సాధ్యమైనంత ఇందాక సర్పంచ్ తమ్ముడు చెప్పినట్టు ప్రతి విలేజ్, ప్రతి పంచాయతీ నుంచి మనకి ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి పంచాయతీలు. మ్యాక్సిమం ఏదో ఒక రోజు బహిరంగంగా పెట్టి, లేకపోతే ఏదో రకంగా ఈరోజు ఐటీడీఏ ముట్టడి కార్యక్రమం లాగా చేసుకున్నాం. ఎంతమంది తెలియదు, ఇంతమంది వెళ్తే అవుతుందా?
చూపించాలి మన బలం ఏంటో. కాబట్టి పెద్దలు ఒక రోజు మనకు నిర్ణయిస్తారు. అంటే మీరు అంటున్నారు కదా టెన్ డేస్ అని, టెన్ డేస్ టెన్ డేస్కి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఉద్యమాలు చేసినటువంటి మన పెద్దలు ఉన్నారు, వీళ్ళ వీళ్ళు చెప్తారు. ఆ టెన్ డేస్లో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వానికి బలమైన ఒత్తిడి తీసుకెళ్ళాలి, అవునా కదా? ఇందాకన్నా రిప్రజెంటేషన్ అంటే ఎంత ఇస్తావు? రిప్రజె పిఓ రోజుకి ఇస్తావు, అది ఏంటి ఎంత ఇస్తావు? అది గుమ్మడి సంజయరాణి మేడం గారికి రోజుకి ఎన్ని ఇస్తావు? అది అది కాదు. అది ఇప్పుడు మనం ఏం చేయాలన్నా ముందు మనకి జనబలం అనేది ఉండాలి. నిరుద్యోగులకు మీరే నిరుద్యోగులు, మీకే ఉద్యోగాలు, మిగతా వాళ్ళకి అవసరం లేదా? వేలు వేలు కట్టి వెళ్ళి ఏదో ఊడప్పుడు చూస్తామని వెళ్ళి ఉన్నారు, పనులు పాటలు లేక. మార్కులు ఒకటి కూడా నాకు తెలిసి ముప్పై నలభై కూడా వచ్చి ఉన్నది ఆడికి. ఆడే ఆడ పని ఏం చేయాలి ఇప్పుడు? ఆడ నాన్న కనీసం దుక్కి దున్నైనా బతుకుతాడు, వీడు అది కూడా చేస్తా బతకలేడు వీడు. కాబట్టి మీరే నిర్ణయించుకోండి. పెద్దలు ఒక రోజు చెప్తారు ఏం చేయాలి ఎలా చేయాలి అనేది మీరే నిర్ణయించు మీరే నిర్ణయించుకొని బలంగా రండి. నికార్సుగా నిజాయితీకి వచ్చిన తర్వాత ఈ టెన్ డేస్లో ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేది కార్యాచరణ చేయండి. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా మటుకు కొంచెం ఫార్వర్డ్ అవ్వండి. మీరు వస్తే మటుకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. టెన్ డేస్లో ప్రభుత్వానికి ఒత్తిడి చేయడం అనేది పెద్ద కష్టమేం కాదు. మనం తలుచుకుంటే ప్రభుత్వానికి ఒత్తిడి చేయడం పెద్ద కష్టమేం కాదు. ఎంత ఎందుకు ఇక్కడే ఉన్నారు కదా నాయకులు అందరూ, మనకు లేదా ఏజెన్సీకి నాయకులు? సా ఆ నాయకులకి వెళ్ళి ప్రశ్నిద్దాం, ఒకరోజు ఒక మాట చెప్దాం. వాళ్ళు వాళ్ళు ఎందుకు చేయరు? ఇప్పుడు మనం అడిగితే కదా వాడు చేయడానికి. నువ్వు డిఎస్సి కోచింగ్ అని వెళ్ళిపోయావు, అది ఎక్కడో ఊరు పేరు లేని కాదు వెళ్ళి రాసి వచ్చేసావు. నువ్వు అక్కడ వచ్చి నువ్వేం చేసేవురా అంటే నువ్వేదో చేయాలి కదా నీ ఉద్యోగం కోసం. నువ్వు రాసినావు రాసినావు ఏం రాసినావు? డిఎస్సి రాసినావు, ఎన్ని మార్కులు వచ్చింది? నీ మనకి తమ్ముడు మనకు మించిన వారు ఉన్నారు అక్కడ. మనం శతకోటి లింగాల్లో బోడి లింగాలు మిగిలిపోతాం మనం, లిటరల్లీ చెప్తున్నాను నేను.
నిజమన్నా అది.
కాబట్టి నేను చెప్తున్నా, సీరియస్గా నిజాయితీగా టీములు ఫార్వర్డ్ చేయండి పంచాయతీ లెవెల్లో. చేసిన దాన్ని కూడా ప్రభుత్వానికి బలమైన ఒత్తిడి తీసుకెళ్ళామంటే మటుకి మనకి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మనం అప్పటికి చేసినప్పటికే గవర్నమెంట్ దిగొచ్చింది.
అవును.
వంద శాతం ఇవ్వాలా, యాభై శాతం ఇవ్వాలా, లేదా జనాభా ప్రాతిపదికన వాళ్ళు ఒక మెట్టు దిగారు కదా, అలాంటప్పుడు మనం నిలబడాలి కదా.
దిగారన్న. అవును.
కాబట్టి దీనికి ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు మన ఆదివాసీ జేఏసీ జిల్లా కన్వీనర్ రామారావు దొర గారు మనకి చెప్తారు.
సరేనా.
మీకు కూడా టైం అవుతుంది కాబట్టి సారు చెప్తారు, దాని తర్వాత మీరు ప్రకటించండి. ఓకేనా?
అవును.
Thank you so much. జై ఆదివాసీ.